అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. తులారాశి ఫలితాలు మరియు ఈ రాశి వారికి ఈ నెల ధనకేసరి యోగం, లక్ష్మీ యోగం అనేది ఎక్కువగా ఉంది. రారి చిత్ర 3, 4 పాదములు, రూరే రోతా స్వాతి 4 పాదములు, తీతూతే విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశికి అధిపతి శుక్రుడు వ్యవహారానికి సంబంధించినటువంటి వాడు. వ్యాపారం, వాణిజ్యం, లలిత కళలు, అలంకారాలు, సౌభాగ్యం, ఆనందం, వృద్ధి, వ్యవహారం, అలంకారం, వస్త్రాలు, తెలుపు రంగు వస్తువులు, వాహనాలు, ఫ్యాక్టరీలు, సంపాదన, అరణ్యం, దేవతలు, సుగంధ ద్రవ్యాలు, పువ్వులు, మేఘాలు, పర్వతాలు, స్త్రీలు, అక్కా చెల్లెళ్ళు, బంధువులు, కుటుంబం, దాంపత్యం ఇత్యాది ఫలితాలకు కారకుడు. శుక్రుడు అనుకూలంగా ఉండాలంటే శుక్రుని యొక్క గ్రహ పూజలు జరిపించాలి. మరియు ప్రతి శుక్రవారం దుర్గాదేవి పూజను జరిపించాలి. జాతి వజ్రాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున గ్రహచార గోచార విషయంలో ఈ యొక్క గ్రహచార దోషాలు తొలగిపోవాలంటే వెండితో తయారు చేసినటువంటి యొక్క ఉంగరాన్ని మీరు ధరించాలి. తెలుపు రంగు, ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. గౌరీ లలితాదేవి ఆరాధన కూడా చేయటం చాలా మంచిది. మరియు చిత్ర నక్షత్రం మరియు స్వాతి విశాఖ నక్షత్రాలకు అనుకూలమైనటువంటి యొక్క నక్షత్రాలు ఏమిటో మనం చూద్దాం. పూర్వాషాఢ నక్షత్రానికి శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త నక్షత్రాలు అనుకూలమైనవి. ఈ యొక్క నక్షత్రము వారు ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి, పగడం ధరించాలి. కుజగ్రహానికి కుమారస్వామికి ఆరాధన చేస్తూ ఉండాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు స్వాతి నక్షత్రానికి విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవిగా ఉన్నాయి. మరి కావున ఎక్కువగా ముదురు రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. వజ్రం మరియు గోమేధికం ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విశాఖ నక్షత్రానికి అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. పసుపు రంగు వస్త్రాలు మరియు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. బంగారం, వెండి, రాగి కలిపి తయారు చేసినటువంటి యొక్క ఉంగరాన్ని మీరు ధరించాలి. మరియు కనకపుష్యరాగాన్ని కూడా ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు కలుగుతాయి.
మరియు 2, 3, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 20, 24, 26 ఈ యొక్క తేదీలు మంచి యోగాన్ని మీకు కలిగిస్తాయి. ఈ యొక్క తేదీలలో ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పని మంచి విజయవంతం అనేది అవుతుంది. మరియు ఈ మాసం వీరికి గ్రహచార గోచార రీత్యా వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలంగా ఉండి తగినంత ధనలాభం కలగగలదు. నూతన గృహలాభం, గృహములో వివాహాది శుభకార్యములు చేయుట, వ్యవహార వృద్ధి, ఫైనాన్స్ రంగంలో మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. Electrical, computer, mechanic, engineering, motor ఈ యొక్క రంగంలో వారికి శుభగ్రహస్థితి కలదు. మరియు వెండి, బంగారం, నవరత్న వ్యాపారులకు అధికమైనటువంటి యొక్క ఆదాయం కలిగి ఉంటుంది. మరి చిరుధాన్యాలు చేసేవారికి ఆ రోజుకు ఆ రోజు ద్రవ్యలాభం అనేది లభించి మీకు ఆనందం అనేది కలిగిస్తుంది. నూనె వ్యాపారులకు, కూరగాయల వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు మీకు కలిగి ఉన్నాయి. ఎటువంటి పనిలోనైనా సరే ఈ యొక్క పనిలో మీరు ప్రతి పనిలో మీరు విజయం అనేది సాధించగలరు. నూతన వ్యాపారం ప్రారంభం చేసిన ఆ యొక్క పనిలో అధికమైనటువంటి యొక్క లాభాలు మీకు కలిగి ఉన్నాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. చదువులో అమితమైనటువంటి యొక్క తెలివితేటలు మీరు కలిగి ఉంటారు. భవిష్యత్తులో చదువు వలన మీకు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఉద్యోగం ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. మీరు చేసే కొత్త వ్యాపారంలో భాగస్వాముల వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉన్నాయి కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండాలి. మరి కుటుంబంలో భాగస్వామి వలన మీకు మంచి అనే అభివృద్ధి అనేది కలుగుతుంది. మీ ఇంట్లో పెద్దవారిని పూజించండి. వారి ఆశీర్వాదం తప్పకుండా మీకు కలగాలి. వారిని ఆదర్శంగా తీసుకోవడం అనేది మంచిది. తొందరపాటు తనం వలన వ్యతిరేకమైనటువంటి ఫలితాలను చవి చూడవలసి వస్తుంది. మరి కావున మౌనంగా ఉంటూ మీ యొక్క పని మీరు చేసుకోవాలి. సినీ రంగంలో సినిమాలలో కొత్తగా చేరిన వారు తగు జాగ్రత్తగా ఉండాలి. అందరితో మంచిగా ఉంటూ వినయంగా ఉంటూ మీ యొక్క పనిని సాధించుకోవాలి. అప్పుడే కానీ మంచి అవకాశాలు మీకు రాగలవు. వచ్చినటువంటి ఒక అవకాశాన్ని వినియోగం చేసుకుంటే మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. ఆ వినియోగం దూరం చేసుకుంటే చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. గ్రహస్థితి బావుగా ఉన్నందున మీరు ఏమి చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ యొక్క పని సానుకూలంగా కాగలదు. చదువు గురించే కానీ, వ్యవహారం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ అక్కడ నివసించేవారు ఎక్కువగా శనీశ్వర గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించాలి. విదేశాలకు వెళ్ళేవారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నందున అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం మీకు ఫలిస్తుంది. అక్కడ నివసించేటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. దుర్గాదేవికి కస్తూరి మరియు జవ్వాదితో అర్చన చేయాలి. పూజ జరిపించి శుక్రగ్రహానికి అభిషేకం అనేది చేయించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభగ్రహ స్థితి వలన అనేక రకాలైనటువంటి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి ఫ్రాన్స్, దుబాయ్, అమెరికా, ఆస్ట్రేలియా మరియు ఇండోనేషియా ఇటువంటి యొక్క ప్రాంతాలలో ఉన్నవారికి సకల గ్రహ శుభ ఫలితాల వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. అమ్మవారి దేవాలయంలో దీపారాధనకు ఆవు నెయ్యి సమర్పించండి. దాని వలన అనేక రకాలుగా మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరి ఈ రాశి వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం సాగించగలరు. శుభం భూయాత్. జాతక సమస్యల గురించి, గ్రహచార పరిష్కారాల గురించి ఎక్కడెక్కడనో తిరిగి అలసిపోయారా? వెంటనే పని కాక విసుగు చెంది మీరు ఉన్నట్టయితే ఇక ఆలస్యం ఎందుకు? ఆలస్యం చేయకుండా మా యొక్క వాగ్దేవి వేద జ్యోతిష్య నిలయానికి వచ్చి సంప్రదించండి. వెంటనే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఖచ్చితంగా 41 రోజులలో మీ యొక్క సమస్యను పరిష్కారం చేయగలం. జాతక గ్రహ సమస్యలు, వివాహ పొంతన, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశయానం, సంతానం, దాంపత్య విషయాలు, కోర్టు, భూ వ్యవహారాలు ఇత్యాది విషయాలు తెలుసుకోవడానికి ఈ క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించండి. నక్షత్ర జపాలు, పూజలు, హోమాలు, నవగ్రహ శాంతి, కుజదోష పరిష్కారానికి, నాగదోష పరిష్కారానికి పూజలు, విద్యార్థుల గురించి జ్ఞాన సరస్వతి పూజలు శాస్త్రోక్తంగా జరిపించబడును. మరియు తాంత్రిక ప్రయోగాలు జరిగిన, చెడు ప్రయోగాలు జరిగిన వాటి పరిష్కారం గురించి సంప్రదించండి. మహాచండీ పారాయణ పూజలు జరిపించబడును. అనారోగ్య బాధ నివారణ గురించి సూర్య నమస్కారాలు, అరుణపారాయణ పూజలు, సంతానం గురించి పుత్రకామేష్టి హోమ పూజలు మరియు ఆశ్లేష బలి పూజలు, కాలసర్ప దోష పూజలు, హోమాలు జరిపించబడును. ఇక ఆలస్యం ఎందుకు? వెంటనే మా యొక్క వేద జ్యోతిష కేంద్రానికి వచ్చి కలవండి. మీకు అంతా శుభం జరుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.